కొని మీరు ఈ మన పోలీస్ డిపార్ట్మెంట్కు అదేవిధంగా సమాజానికి ఈరోజు మన గౌరవ ఎస్పీ గారి చేతుల మీదుగా మీకు ఈ చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి వారి కుటుంబ నేపథ్యము వాటి గురించి కూడా ఇక్కడ తెలియజేస్తున్నాము. మొదటగా టి సురేందర్ రెడ్డి ఏఎస్ఐ గారు, వీళ్ళు సొంత ఊరు తిరుపతి సార్, తిరుపతి టౌన్ పల్లని ట్యాక్సీ దగ్గర ఉంటారు. వీళ్ళ నాన్నగారు శ్రీనివాసరావు గారు ఆయన రిటైర్ అయినారు. మన 12 సంవత్సరంలో జన్మించి ఇంటర్మీడియట్ వరకు చదువుకొని 1987 సంవత్సరంలో పోలీస్ కానిస్టేబుల్గా చేరి అంబర్పేట పీటీసీలో ట్రైనింగ్ వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు, చైతన్య అబ్బాయి లండన్లో.
కూర్చున్న పెద్దలకి అందరికీ నా నమస్కారం. ఎన్నో ఒడిదుడుకులు ఇచ్చేసి మేము అనేక పర్యాయ కేసులు కానీ ప్రతిరోజు రిజల్ట్స్ చూపించాలా, రౌడీలు, డీసీలు, కేడీలు ఆ విధంగా కౌన్సిలింగ్ ఆఫీసర్లు ఇస్తున్నారు. అదేవిధంగా యూనియన్ ప్రెసిడెంట్ గారు కానీ.
అడిషనల్ ఎస్పీ గారికి మరియు వేదికను అందించిన పెద్దలకు, ఆర్ఎస్ఐ గారికి అందరికీ ధన్యవాదాలు సార్.
నేను 90 సంవత్సరం 6 నెల 30 తేదీ జాయిన్ అయ్యాను సార్ పోలీస్ డిపార్ట్మెంట్లో. విజయనగరంలో ట్రైనింగ్ పొందినాను. ఆ తర్వాత వచ్చినాక ఒక రొంపిచర్ల, తిరుపతి క్రైమ్, గాజుల మన్యం.
చాలా ఇబ్బంది అయింది నాన్నగారికి. అప్పుడు సోము గారు, తర్వాత డిఎస్పి యశ్వంత్ గారు చాలా సపోర్ట్ చేశారు, చాలా హెల్ప్ చేశారు. సో అది చాలా యూజ్ అయ్యింది.
మన ఎస్పీ సార్ గారు, గౌరవనీయులు పెద్దలు మన ఎస్పీ సార్ గారికి, అడిషనల్ ఎస్పీ సార్ గారికి నమస్కరించి ఈ సభని అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
వాళ్ళందరూ కూడా రిటైర్ అవుతున్న దానికి చాలా సంతోషంగా ఉంది సార్ ఈరోజు. ఎందుకంటే పూర్వజన్మలో అంత ఎంతో సుకృతం లేకపోతే ఈ జిల్లాలో పనిచేయడం.
ఆర్ఐ వెల్ఫేర్ అసోసియేషన్ ముఖ్యంగా ఈనాడు రిటైర్మెంట్ జరుపుకుంటున్న సురేందర్ రెడ్డి, విజయభాస్కర్, కృష్ణమనాయుడు వారి వారి కుటుంబ సభ్యులు అందరికీ నా నమస్కారాలు. ఉద్యోగం చేయడం వేరు, పోలీసు ఉద్యోగం చేయడం వేరు. మన విజయభాస్కర్ అన్నట్లుగా మిగతా కొంతమందితో మాత్రమే అంటే దానికి కారణం మన ఉద్యోగం యొక్క వృత్తి లేదా మన యొక్క ఇంపార్టెన్స్, సమాజానికి మన ఇంపార్టెన్స్. సో కాబట్టి ఇప్పుడు మీరు రిటైర్డ్ అయిన తర్వాత ఒక్కసారిగా అందరూ పైకి వెళ్ళారు కాబట్టి వాళ్ళు చూసుకున్నా మీరు మీ స్వతహాగా ఏ విధంగా సంతోషంగా ఉండాలనేది ప్లాన్ చేసుకోవాలి. దైనందిన జీవితంలో మీరు ఆరోగ్యంగా ఉండడానికి కంప్లీట్గా ఏదో చిన్న మీ ఫాదర్ని మదర్ని జాగ్రత్తగా చూసుకోవాలని మరొకసారి నేను కోరుకుంటూ ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తాం. తప్పకుండా ఇందాక అడిగినట్లుగా రాబోయే రోజుల్లో ఒకరోజు ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఎవ్రీడే ఒకరోజు కేటాయించి వారికి పంపిస్తాను. Thank you.
Thank you sir.
Madam చూడండి మేడం.
Sir sir ఇక్కడ.
Sir
Sir sir ఇక్కడ. సార్. ఓకే. ఇక్కడ చూడండి. ఓకే.
ఇంకెవరన్నా ఉన్నారమ్మా ఫ్యామిలీ మెంబర్స్?
సార్ ఇక్కడ చూడండి. సార్. ఓకే.
కొద్దిగా
Okay sir.
Sir.
Okay. Madam నిలవండి మేడం. కొద్ది కిందకి దింపండి సార్.
సార్ చూడండి సార్.
ఓకే సార్ ఇక్కడ. ఓకే. ఓకే.
సార్ ఇటు చూడండి.
Okay sir. Okay.
రండి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్.
ఓకే. ఇటే మీరు ఇటు రండి సార్. ఓకే. ఓకేనా? ఓకే.